హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతికి అయితే మా అత్తయ్య పిండి వంటలు చేస్తున్నారు. ఇవి వచ్చేసి చక్రాలకైతే ప్రిపేర్ చేస్తున్నారు పిండి. ఫస్ట్ ఒక బేషన్ తీసుకొని అందులో ఒక కేజీ బియ్యం పిండికి హాఫ్ కిలో శనగపిండి అయితే సరిపోతుంది. ఒక రెండు చెంచాలు వాము వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్టు, కారం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్టు కారం అనేది మీ రుచికి తగినంత అయితే వేసుకోవాలి. పిండికి పట్టే విధంగా మొత్తం కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ పోస్తూ కలుపుకోవాలి పిండి. పిండి అనేది వాటర్ పోస్తూ వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి.
కలుపుకోవాలి. చక్రాలు మంచిగా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి.
సరే, రెండు మూడు కూడా వేసుకో.